అండి, ఇవి మనం చూస్తున్న పీతలు వచ్చేసి గోదావరి మండ పీతలు అండి ఇవి. మనం ఇప్పుడైతే ఈ పీతలకైతే మనం కావాలని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు యూట్యూబ్లో మనకి. అందుకని నేను పీతలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడైతే పార్సిల్ అయితే చేసి కొరియర్ అయితే చేస్తానండి. అప్పుడు నేను ఈ పీతలు ఎలాగ తీసుకున్నాను, ఎలా కొరియర్ చేస్తాను అనేది కూడా.
వచ్చేసి కేజీకి 7 పీతలు అయితే వస్తున్నాయండి. ఈ పీతలు అయితే చూపిస్తున్నాను. అయితే మనకు ఆర్డర్ అయితే విజయవాడ 2 కేజీల పీతలు అయితే ఆర్డర్ ఉన్నాయి.
ఈ పీతలు 7 పీతలు నుండి ఇవి కూడా 7 పీతలు అయితే వచ్చినాయి. తూకం వేసాను, ఓ పీత అయితే ఎక్స్ట్రా వేసాను అనమాట నేను.
అయిపోయినాయండి ఆర్డర్. మన విజయవాడ ఒకటిని గుంటూరు వైజాగ్.
ఈ పీతలు వచ్చి 2 కేజీల పీతలు అండి ఇవి. ఇవి 2 కేజీలు, ఇవి కూడా 2 కేజీల పీతలు. 2 కేజీలు ఎక్కడెక్కడికి వెళ్తాయి అనేది చెప్తాను ఇప్పుడు మీకు.
పీతలు కావాలంటే ఫోన్లో మీకు చెప్పండి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే తీసుకుంటే అప్పుడు పంపుతాను.
పీతలను అయితే తడుపుతున్నానండి పార్సిల్ చేసే ముందు.
2 కేజీల పీతలు అయితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆట. మనం ఇప్పుడైతే ఇప్పుడు విజయవాడ ఆవిడకైతే పీతలోనే 2 నువ్వుల బాటిల్ కూడా కావాలన్నారు. ఇప్పుడు మనం ఈ పీతలని బతికుండగానే వాళ్ళకి పంపాలి. అంటే ఇప్పుడు ఈ థర్మాకోల్ బాక్స్ని అయితే నేను హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే గాలి ఆడాలి. వాటికి గాలి ఆడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళేదాకా బతుకుంటాయి అన్నమాట. 2 బాటిల్ ఆయిల్ అయితే తీయాలండి.
2 కేజీల పీతలు విజయవాడ అండి. ఆమె 2 లీటర్ల నువ్వుల బాటిల్ కూడా అడిగారండి. అవి కూడా తీస్తాను. అవి కూడా దీంట్లోనే పార్సిల్ అయితే చేసేస్తాను అనమాట ఇప్పుడు కలిపి.
పార్సిల్ అయితే రెడీ. ఏమో తెలగపిండి అండి, ఇదేమో ఆయిల్. ఇప్పుడు ఇవి అయితే విజయవాడ నాగమణి గారికి అండి. ఇవి 2 నువ్వుల ఆయిలు, తెలగపిండి, పీతలు. పీతలు అయితే ఆయిల్ అయితే కింద వేసాను. నీసు అటువంటి ఏం అవ్వవు దానికి పకడ్బందీగా అయితే ప్యాక్ చేశాను. ఈ ఇంకోటేమో వైజాగ్ రాజుగారికి అయితే ప్యాక్ చేస్తున్నానండి.
ఈ పూర్తి వీడియో చూడాలంటే నా ఫోటో కింద కనపడుతుంది కదా, అక్కడైతే లింక్ అయితే ఉంటుందండి. దాన్ని క్లిక్ చేస్తే పూర్తి వీడియో అయితే చూడొచ్చు. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతా ఉంటాను. అలాగే మీకు ఎవరికి పీతలు కావాల్సిన నేను ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను, ఫోన్ అయితే చేయండి.
మనకు ఇప్పుడైతే విజయవాడ ఒకటి, వైజాగ్ ఒకటి.
మనం ఇప్పుడు పార్సిల్ అయితే రావులపాలెం అయితే పట్టుకెళ్తున్నామండి. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి 15 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనం ఇప్పుడు ఆర్టీసీకి అయితే ఇస్తాను. ఇప్పుడు ఇది
రావులపాలెం బస్ స్టాండ్కి అయితే వచ్చామండి మనం.
ఆర్టీసీ కొరియర్ సర్వీస్ అండి ఇది, రావులపాలెం
ఆర్టీసీ.